నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు నాకెంతో మంచి అవకాశం కలిగించాడు. నా జీవితం దేవుళ్ళో ప్రారంభంలో దేవుని సన్నిధికి చిన్న 2-3 నిమిషాలు సాక్ష్యం చెప్పుకుందాం. అంటే నా గురించి తెలియదు కానీ చాలా వరకు నా గురించి తెలుసు ఇక్కడ. కానీ దేవుళ్ళలోకి నేను ఎప్పుడు వచ్చానో, ఏ విధంగా వచ్చాను అనేది చాలా మందికి తెలియదు కాబట్టి 2 నిమిషాలు నా సాక్ష్యాన్ని మీతో పంచుకుంటాను. మరి దేవుని పరిచర్య, మరి నేను మధ్యలోంచి దేవుని పరిచర్య చేయడం కాదు, కానీ నేను మొదటి నుండి కూడా దేవుని పరిచర్యలో నేను భాగస్వాములుగా ఉన్నాను. ఏ విధంగా అంటే నా పరిచర్య మొదటగా దేవుని సన్నిధిలో వాయిద్యాలతో ప్రారంభించాను. అంటే దేవుడు నాకు ఇచ్చిన అవకాశం అప్పుడు వాయిద్యాలు, ఎవరైనా పాటలు పాడుతుంటే వాయిద్యాలతో దేవుణ్ణి గణపరిచాను. చిన్నగా దేవుళ్ళు అభివృద్ధి చెందుతూ దేవుని ఇంకా గణపరచాలనే ఆలోచనతో దేవుణ్ణి నా స్వరంతో పాటలతో ఆరాధించాను. ఈ పాటలు పాడే సమయంలోనే మరి కేరన్నకి నేను అంతకుముందే తెలుసు, కానీ మా చెల్లెలు పెళ్ళప్పటి నుండి తెలుసు. ఒంగోలు ప్రాంతంలో మరి ఒక పెళ్లిలో పాటలు పాడుతున్న సమయంలో అన్నకి ఆ రోజు మరి నాలో ఉన్న ఉత్సాహాన్ని, నాలో ఉన్న దేవుని పట్ల ఉన్న నేను ఎలా అయితే దేవుణ్ణి ఆరాధించాలో గణపరచాలో నాలో ఉన్న మొత్తం గమనించి దేవుని అన్నగారు నన్ను ఆ రోజు పాట పాడడానికి ఆహ్వానించారు. ఆ రోజు నుండి కూడా నేను దేవుని సువార్తలో దేవుని పాటలు పాడుతూ అనేక ప్రాంతాల్లో నేను నన్ను ఆహ్వానించిన ప్రతి ఒక్క చోట కూడా దేవుని పాటలతో గణపరిచేవాడిని. అలాగే నేను కొన్ని సమయాల్లో కొన్ని ఆలోచనలు ఆలోచించాను. అన్యులైన హిందువులు దేవుని సువార్త ప్రకటించేవారుగా మరి అనేక ప్రాంతాల్లో మరి సువార్తను ప్రకటిస్తున్నారు. పుట్టుక నుండే మనం క్రైస్తవులుగా ఉన్నాము. మరి దేవుని వాక్యం వినేవారుగా, దేవుని పాటలు పాడేవారుగానే మనము ఉండిపోతున్నాం. దేవుని సువార్తను ప్రకటించేవారుగా మనం ఎందుకు ఉండకూడదు అనే ఆలోచన నాలో కలిగింది. నా అక్కగారు చెప్పి ఉన్నారు, స్టెఫన్ గురించి చెప్పి ఉన్నారు. నేను ఈ సువార్తను ప్రకటించడానికి నాకు ఆదర్శం ఎవరంటే స్టెఫన్. బైబిల్ గ్రంథంలో స్టెఫన్ అనే వ్యక్తి దేవుని సువార్త ప్రకటించడంలో ఎంతో ఉన్నతమైన యవ్వనస్తుడు. దేవుని సువార్తను ప్రకటిస్తూ ఆయన హతసాక్షిగా మారాడు. మరి రాళ్లతో చంపబడ్డాడు.
మరి మనందరూ కూడా స్టెఫను అంటే చాలా మందికి తెలియదు. ఒక పాటలో ఉంది, స్టెఫను రాళ్లతో చంపబడిన స్టెఫను అని ఉంది ఒక పాటలో. అయితే మనం అనుకుంటాం రాళ్లతో చంపబడిన స్టెఫన్ అంటే ఆయన ఏదో తప్పు చేసి ఉన్నాడు, అందుకే అతన్ని రాళ్లతో చంపివేశారని చెప్పి మనం అనుకుంటాం. సహజంగా ఈ లోకంలో మనం అలాగే అనుకుంటాం. అయితే స్టెఫను జీవిత చరిత్ర నేను తెలుసుకున్న తర్వాత నేనెందుకు మారకూడదు, దేవుని పరిచర్య చేయడం, దేవుని సువార్త ప్రకటించడం నేను ఎందుకు చేయకూడదని ఒక నిర్ణయం తీసుకున్నాను. ఆ నిర్ణయంలోనే నేను మొట్టమొదటిసారిగా వాటరే ప్రాంతంలో దేవుని సువార్తను పరిచర్య చేయడం ప్రారంభించాను. ఆ తర్వాత మా సంఘంలో యవనస్తుడిగా, ఒక ముఖ్యమైన యవనస్తుడిగా దేవుడు నన్ను నిలబెట్టాడు. నా ఆదర్శం ఏంది? యవనస్తుడిగా మరి దేవుని సువార్తను ప్రకటించిన స్టెఫను ఏ విధంగా ఉన్నాడో నేను కూడా అలాగే ఉండాలని నా తపన. కాబట్టి దేవుడు మా సంఘంలో నన్ను ఒక ముఖ్యమైన యవనస్తుడిగా నన్ను స్టెఫన్ని ఏ విధంగా అయితే దేవుడు ఎంచుకున్నాడో అదే విధంగా నన్ను కూడా ఎంచుకున్నాడని భావించారు. మరి ఈ మధ్య కాల సమయంలో నేను మరి సంఘంలో నలుగురు ఐదుగురికి నా సొంతగా బాప్తిసం ఇవ్వడానికి ప్రోత్సహించాను కుర్రాళ్ళని. అలాగే బయట ప్రాంతంలో మా ప్రార్థనకి వెళ్ళేటప్పుడు ఇద్దరు ముస్లిమ్స్లకు కానీ ఇద్దరు హిందువులకు కానీ మొత్తానికి నేను 8 మందికి బాప్తిసం ఇవ్వడానికి ప్రోత్సహించాను. అంటే నేను పూర్తిగా దేవుని సువార్తలో నేను ఇంకా భాగస్వామిని కాలేదు, దేవుని సేవ చేయడానికి భాగస్వామిని కాలేదు. కాబట్టి ఒక దైవ సేవకుడి దగ్గరికి తీసుకొని వెళ్ళి వాళ్ళకి బాప్తిసం ఇవ్వడం ఇప్పించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మన వెనకాల ఉన్న దళితవాడ గ్రామంలో కూడా మరి ప్రతి మంగళవారం దేవుని సువార్త ప్రకటించే విధంగా వాళ్ళకి దేవుడు అంటే తెలియదు, బైబిల్ అంటే తెలియదు, దేవుని సువార్తలో ఎలా ఉండాలో తెలియదు. కానీ పాస్టర్ గారు ఎందుకు ఎంచుకున్నాడో నన్ను సూపర్వైజర్ గారు ఆ ప్రాంతానికి వెళ్ళి నువ్వే నడిపింపాలని చెప్పి దేవుడి ద్వారా, పాస్టర్ గారి ద్వారా దేవుడు నన్ను ఆ ప్రాంతానికి నడిపించాడు. మరో అవకాశం ఏంటంటే మరి దేవుడు ఇలంకేరమ్మ ద్వారా మరి ఆంధ్రపేట ప్రాంతానికి నన్ను వాక్యం చెప్పడానికి ఆహ్వానించాడు. మరి దేవునికి ఎంతో కృతజ్ఞతలు నేను చెల్లిస్తున్నాను. మరి ఎప్పటి కూడా మనము ఆదిలోనే ఉండకుండా దేవుని సువార్త ప్రకటించేవారుగా ముందుకుండాలి. మరి నా జీవితంలో ఎగసిపడే అలలు అంటే సముద్రం అలలు ఎలా వస్తాయో మళ్ళీ ముందుకు వెళ్ళిన ఎలా ఉంటుందో నా జీవితంలో అన్నీ జరిగినాయి. అట్లాని చెప్పి నేను లోకానుసారమైన మత్తు పదార్థాలు కానీ తాగుబోతనాలు కానీ దేనికి నేను అలవాటు పడలేదు. ఈ పట్ల అంటే దేవునికి దగ్గరగా ఉన్న సమయంలో ఆర్థికం కానీ జాబు ప్రకారం కానీ మరి నేను ఎన్నో మరి ఏ విధంగా అయితే ఇబ్బందులు పడ్డాడో, ఏ విధంగా అయితే ఆయన దేవుణ్ణి మరి ఎంత ఇబ్బందులు పడుతున్నా కూడా దేవుణ్ణి వదలకుండా దేవుని ఎలా పట్టుకున్నాడు, అలాగే దేవుడు నేను ఎన్ని శ్రమలు నాకు దేవుడే పెడుతున్నాడని నేను అనుకుంటున్నాను. మరి ఎన్ని శ్రమలు పొందుతున్నా, ఎన్ని బాధలు పడుతున్నా, మరి నేను ఇప్పుడు వచ్చేటప్పుడు కూడా నాకు పైకి లేదు. అదే దేవుని సన్నిధిలో వాక్యం ప్రకటించాలి, ఈరోజు నా వాక్యం చెప్పాలి, మరి ఎలా పైకి లేదని చెప్పి అనుకుంటూ ఉండగా దేవుడే సహాయం చేశాడు. అలాగే ఇప్పుడు కూడా అన్న ఒక మాట చెప్పి ఉన్నాడు. మరి నాకు ఎంతో బాధ, నేను వచ్చినమ్మటి అన్న గమనించే, ఏంది అన్న బాగా హుషారుగా ఉంటాడు, ఏంది అన్న ఏదో ఆలోచిస్తున్నాడా నేను అనుకుంటాను ఉన్న మనసులో. నా ఆలోచన అలాగే ఉంది. మరి అన్న ఆహారం కోసం మరి ప్రతి నెలలో నేను ఎంతో ఆహారంతో మరి ఎంతో బలారాధన తీసుకునే ప్రతి ఒక్కరికి కూడా ప్రేమ విందు నేను ఏర్పాటు చేస్తాను, మరి ఈ వారం చేయలేకపోయినని ఒక మదన ఒక అన్నకి మనసులో ఉంది. కానీ దేవుడు ఏం చేసి ఉన్నాడంటే అన్న ఒక ఆలోచనని, అన్న ఒక కోరికని రాములమ్మ కుటుంబం ద్వారా నెరవేర్చాడు. దేవుడు అద్భుత కార్యములు చేయవాడు. ఆయన్ని నమ్ముకుంటే చాలు. దేవుని కోసం మనం తపన పడుతూ ఉంటే ఆయనే మన కార్యాలను నడిపిస్తూ ఉంటాడు. దేవునికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తాం. హల్లెలూయా, హల్లెలూయా. మరి దేవుని సహాయం కోసం చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా కన్నుమూసుకోండి. పరిశుద్ధులు పరిశుద్ధులని కోట్లాది నోళ్లతో దేవదూతలతో స్తుతించబడుతున్న వాడా, మీకు వేలాది వందనములు స్తుతులు స్తోత్రాలయ్యా. తండ్రి, అనేక ప్రాంతంలో తండ్రి మరి మీ సువార్త ప్రకటించే విధంగా, మీ పాటలతో నిన్ను ఆరాధించే విధంగా నన్ను వాడుకుంటున్నందుకు వందనాలు స్తుతులు స్తోత్రాలయ్యా. ఈ మధ్యాహ్న కాల సమయంలో తండ్రి, ఈ ఆనందరావుపేటలో తండ్రి, నీ సన్నిధిలో తండ్రి నన్ను వాడుకుంటున్నందుకు స్తుతులు స్తోత్రాలు. ఇక్కడ మాట్లాడేవాడు నేను కాదు కానీ తండ్రి, మీరే నాతో మాట్లాడి వాళ్ళకి అర్థమయ్యే విధంగా నాతో మాట్లాడుతున్నందుకు వందనాలు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ, మీ యొక్క జ్ఞానాన్ని, మీ యొక్క శక్తిని, మీ యొక్క బలమును, మీ యొక్క తెలివితేటలను నాకు ఇచ్చి మీరు వీళ్ళతో మాట్లాడి అర్థమయ్యే విధంగా మాట్లాడించమని, మీ యొక్క అనుగ్రహం నా మీద, ఈ సంఘం మీద అనుగ్రహించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మరి మనం వాక్యం చెప్పుకుందాం. మనము ముందుగా బాప్టిజం అంటే ఇప్పుడు మనము ఈరోజు బల్లారాధన అంటే ఒక పరిశుద్ధమైన దినము. ఇది ఎలా ఉండాలంటే ఒక క్రమముగా ఉండాలి. అల్లరి చిల్లరగా, నవ్వులాట్లుగా, లేకపోతే మనకి ఇష్టం వచ్చినట్టుగా మందిరంలో బల్లారాధన రోజు మనం ఉంటే మనము దేవుణ్ణి అవమానించే వారిగా ఉన్నట్టు. మనం ఏం చేయాలంటే బల్లారాధన కార్యక్రమంలో ప్రతి ఆదివారం లాగా కాకుండా బల్లారాధన కార్యక్రమం అంటే ఒక ప్రత్యేకత.
ప్రత్యేకత దేవుణ్ణి మనం జ్ఞాపకం చేసుకునే రోజు. అంటే ప్రతిరోజు మనం జ్ఞాపకం చేసుకుంటాం, ఈ దినాన్ని ఇంకా ఎక్కువ మనం జ్ఞాపకం చేసుకుంటాం. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా మీ హృదయాల్ని మరి నా వైపు చూసి, మరి ఎవరు కూడా అల్లరి చేయకుండా ఒక అరగంట సేపు దేవుని మాటలు వినటానికి ఇష్టపడండి. సామెతల గ్రంథం 28వ అధ్యాయము 13వ వచనము. సామెతల గ్రంథం.
అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు.
అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందును.
వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందును.
మరి ఇక్కడ మనం చూసినట్లయితే అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు అంటే ఈ అతిక్రమములు అంటే ఏమిటి? మన పాపములు. ఈ అతిక్రమములు అంటే మన పాపములు. దేవుని సువార్తలో కానీ దేవుని పరిచర్యలో కానీ మనము దేవుణ్ణి ప్రతి నిత్యము మనం ఆరాధించుకునే వారిగానే మనం ఉంటాము. కానీ మన పాపములు మాత్రం విడిచిపెట్టము. మన పాపములు విడిచిపెట్టకుండా, మన దోషములను విడిచిపెట్టకుండా దేవునికి ఇష్టలుగా ఉండుట అసాధ్యమంట. అయితే ఇక్కడ మనతో మాట్లాడుతున్నాడు. మనం బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే దేవుని బైబిల్ గ్రంథంలో సమరయ స్త్రీ గురించి మనం తెలుసుకుందాం. ఈ సమరయ స్త్రీ ఏంటంటే యేసు ప్రభు వారు ఒక సువార్త భాగంలో పరిచర్య భాగంలో ఒక బావి దగ్గర కూర్చున్నప్పుడు సమరయ స్త్రీ ఆ బావి వద్దకు వస్తుంది. దేవుడు అడుగుతాడు, నాకు దాహం వేస్తుంది, నీరు తాగిస్తానంటే నేను సమరయుని, నీవు యూదుడు అంటాడు. అయితే అక్క ఆ విషయం, అక్క సంఘటనలో మరి దేవుని యొక్క మాటలిని సమరయ స్త్రీ ఆశ్చర్యపోయింది. మేము ఎప్పటి నుండో అనుకుంటున్నా దేవుని ప్రియకుమారుడు, మేము ఎప్పటి నుండో అనుకుంటున్నా మెస్సేవు, మా కోసం వస్తాడనుకున్న దేవుడు నీవే అని చెప్పి ఎరిగి ఒక్క క్షణంలో తన పాపము మొత్తం విడిచిపెట్టి ఆ ఊరు మొత్తాన్ని మార్చింది. ఏమని మార్చింది? ఏమని మార్చి ఉంటది? ఆమె ఏమో ముగ్గురు నలుగురితో సంసారం చేస్తున్నది. ఆమె మాటలు ఎవరు వింటారా? దేవుడు చెబుతున్నాడు, మన పాపములను మన దోషములను మనము విడిచిపెట్టినట్లయితే ప్రతి ఒక్కరు కూడా మన మాట వినేవారుగానే ఉంటారు. ఆ క్షణములో సమరయ స్త్రీ తన పాపాన్ని విడిచిపెట్టింది, ఆమె చేస్తున్న వ్యభిచారాన్ని విడిచిపెట్టింది. కానీ దేవుడు అక్కడ ఉన్న ప్రాంత వాసులందరూ కూడా సమరయ స్త్రీ మాట విన్నారు. సమరయ స్త్రీ మాట విన్నారంటే ఒక ప్రణాళిక ఉంది అక్కడ. ముందుగానే ఒక ప్రణాళిక సిద్ధపరచుకొని ఉన్నారు. ఆ ప్రాంతం మొత్తం మారాలంటే, ఆ ప్రాంతం మొత్తం దేవుని సువార్తలో భాగస్వామ్యం అవ్వాలంటే, ఆ ప్రాంతం మొత్తం దేవుని బిడ్డలుగా ఎదగాలంటే ఒక మనిషిని ఎంచుకొని ఉంటాడు. దేవుని ప్రణాళిక ఎలా ఉంటదంటే జగత్ పునాది వేయక ముందు నుండే దేవుడు ఒక ప్రణాళిక ఏర్పరచుకుంటాడు. ఎలా ఏర్పరచుకుంటాడు?
ఎలా మార్చుకుంటాడంటే ముందుగానే ఏర్పరచుకుంటాడు. ఒక వ్యక్తిని నిలబెట్టుకుంటాడు. ఫలానా ప్రాంతం మొత్తం కూడా ఒక వ్యక్తి ద్వారా మారాలని ముందుగా నిర్ణయించుకుంటాడు. మరి ఆ ప్రాంతం మొత్తం కూడా ఒక సమరయ స్త్రీ ద్వారా మారాలి. ఒక పాపాత్మురాలైన, ఒక వ్యభిచారి అయిన ఒక స్త్రీ ద్వారా ఆ ప్రాంతం మొత్తం మారాలని చెప్పి ప్రణాళిక ముందుగానే దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. ఆ వ్యభిచారులైన స్త్రీ ద్వారా ఆ ప్రాంతం మొత్తం మారిపోయింది. మరి ఒక్క స్త్రీ ఎంతమందిని నడిపించింది దేవుని వైపు? ఊరు మొత్తాన్ని నడిపించింది. మరి దేవుడు మామూలు వ్యక్తి కాదు. ఎన్నో అద్భుత కార్యములు చేయవాడు, ఎన్నో ఆశ్చర్య కార్యములు చేయవాడు. ఆయన ఊహలకి మనం అసలు అందుబాటులో ఉండలేము. ఆయన ఊహలు అలాంటివి. కానీ దేవుడు మనతో చెబుతున్నాడు, అతిక్రమంలో దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరమును పొందునట్ట. మరి వాటిని విడిచిపెట్టింది. తర్వాత ఏం పొంది ఉన్నది? దేవుని దగ్గర మంచి మనిషిని గెలుచుకుంది. దేవునికి ఇష్టలుగా ఉండే మనుషులుగా మార్చుకుంది. ఈ లోకంలో కూడా మనము వ్యభిచారతనములో ఉన్న, దొంగతనము బాధలో ఉన్న, ఏ విధంగా ఉన్నా కూడా మనము మన పాపం విడిచిపెట్టాలి, మన వ్యభిచారం విడిచిపెట్టాలి. ఎప్పుడైతే మనం వాటిని విడిచిపెడతామో దేవుని దృష్టిలో మనం ఇష్టలుగా ఉంటాం. అంతేకాని మనము చేసే పాపలు మనం చేస్తూ, మనం చేసే దొంగతనాలు మనం చేస్తూ, మనం చేసే వ్యభిచారము చేస్తూ, దేవుడు నా వైపు చూడలేదు, దేవుడు నా వైపు చూడలేదు, దేవునికి కనికరం లేదు, దేవునికి నా మీద ప్రేమ లేదు, దేవునికి నా మీద ఇష్టం లేదని మనం దేవుని మీద నిందలు వేయడం ఎంతో తప్పు. ముందు మనం మారాలి, దేవునికి ఇష్టలుగా ఉండాలి. ఖచ్చితంగా మన పాపం ఒప్పుకుంటే దేవుడు ఖచ్చితంగా తన యొద్దకు మనల్ని చేర్చుకుంటాడు. ఈ పాపం మర్చి విడిచిపెట్టకుండా ఇంకో మాట ఏంటంటే, బల్లారాధన తీసుకుంటే ముందు ఒకటి ఉంటుంది. మరి మనము ఏమైనా ఊరెళ్ళేటప్పుడు బస్సులో మనకేం కావాలి? ఏం కావాలి మనకి బస్సులో? టికెట్ కావాలి. టికెట్ లేకపోతే ఏమవుతుంది? ఫైన్ వేస్తారు, లేకపోతే తోసి వేస్తారు. అదేవిధంగా ఈ లోకానుసారంగా మనం చేసే జర్నీలో, మన ఊరు ప్రయాణాల్లో మనకి టికెట్ ఎంత అవసరమో దేవుని పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే బాప్టిజం కూడా అంతే ముఖ్యం. కొంతమంది అనుకుంటారు, నేను దేవుని సువార్తలో భాగస్వామిగా దేవుని సన్నిధిలో ప్రతి నిత్యము నేను ప్రార్థిస్తున్నాను, ప్రతి నిత్యం పనులు చేస్తున్నాను, ప్రతి నిత్యం వంటలు చేస్తున్నాను, ప్రతి నిత్యం దేవుని సువార్తలో నేను సౌండ్ సిస్టమ్ బిగిస్తున్నాను, వాయిద్యాలు వాయిస్తున్నాను, పాటలు పాడుతున్నాను అని అందరూ అనుకుంటారు. కానీ మీ దగ్గర లేనిది ఏంది?
మీ దగ్గర లేనిది ఏంది? బాప్తిసం అనేది లేనిది. నీవు బాప్తిసం లేకుండా నీవు ఏమి చేసినా కూడా ఏమంటున్నాడు దేవుడు? ఏమి చేసినా కూడా వ్యర్థమే. సంగీతంలో నువ్వు గాన కోకిలవి, బైబిల్ చదవడంలో నీ అంతటా వాళ్ళు లేరు, దేవుని సన్నిధిలో శుభ్రం పరిచేవాడు నీకన్నా గొప్ప వాళ్ళు లేరు, దేవుని సౌండ్ని ఆపరేటింగ్ చేయడంలో నీకన్నా గొప్ప వాళ్ళు లేరు. కానీ అన్ని ఉన్నా కూడా బాప్తిసం లేకుండా నీవేమి చేసినా కూడా వ్యర్థమని చెప్పి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కానీ మనం ఏమనుకుంటాం? అయ్యో బాప్తిసం అంటే ఇంకా సమయం ఉంది, బాప్తిసం అంటే ఇంకా సమయం ఉంది అంటాం. బాప్తిసం అంటే దేవుని రాజ్యానికి మనం సిద్ధపడిన వారిని. కొంతమంది ఉంటారు బాప్తిసం తీసుకొని ఉంటారు. వీళ్ళు ఎలాంటి వారు అనుకుంటున్నాం? వీళ్ళు కన్నా బాప్తిసం తీసుకున్న వాళ్ళు ఒక మేలు. వీళ్ళు ఎలా ఉంటారంటే బాప్తిసం తీసుకున్నా కూడా బల్లారాధనలో పాల్గొనరు. దేవుని శరీరము, దేవుని రక్తము మనం ద్రాక్షారసంగా ఎంచుకున్నాం, మనము రొట్టిగా ఎంచుకున్నాం. వేటిలో పాల్గొనకుండా ప్రతి ఒక్కరు నేను బాప్తిసం తీసుకున్నాను, నేను దేవుని పరిచయం, నేను దేవుని రాజ్యంలోకి వెళ్ళిపోతా, నేను బాప్తిసం తీసుకున్నా, నేను దేవుని రాజ్యంలోకి వెళ్ళిపోతా. నీవు టికెట్ ఉండి బస్సు ప్రయాణం చేసినంత మాత్రాన నీవు తాగి తాగి ఆ బస్సు మొత్తం చండాలం చేస్తే కండక్టర్ డ్రైవర్ కూడా నీ దగ్గర టికెట్ ఉండి ఏం చేస్తాడు? తోసి బయట విసిరేస్తాడు. నీవు చేసే గోలకి, నీవు చేసే చండాలానికి టికెట్ ఉన్నా కూడా బయటికి తోసివేస్తాడు. అదేవిధంగా నీ దగ్గర బాప్తిసం ఉన్నా కూడా ఈ బల్లారాధనలో పాల్గొనపోతే, దేవుని రక్తంలో మీరు తాగపోతే, దేవుని శరీరమును భుజించకపోతే వ్యర్థమే. బాప్తిసం తీసుకున్న వెంటనే మనం ఏం చేయాలి? బల్లారాధనలో పాల్గొనాలి. చాలా మంది బల్లారాధనలో పాల్గొనరు. ఏంటంటే నేను బాప్తిసం తీసుకున్నాను అనుకుంటారు. అది చాలా తప్పు. మరి ఇంకోటి చదువుకుందాం. హోషేయ 14:2 వచనము, పేజీ నంబరు 751, పాత నిబంధన గ్రంథం పేజీ నంబర్ 751.
మాటలు సిద్ధపరచుకొని
మాటలు సిద్ధపరచుకొని యెహోవా యొద్దకు తిరుగుడి.
యెహోవా యొద్దకు తిరుగుడి. మీరు ఆయనతో చెప్పవలసినదేమనగా,
మీరు ఆయనతో చెప్పవలసింది ఏమనగా, మా పాపములన్నిటినీ పరిహరింపుము, ఎడ్లకు బదులుగా నీకు మా పెదవులను అర్పించుచున్నాము.
మా పాపములన్నిటినీ పరిహరింపుము, ఎడ్లకు బదులుగా నీకు మా పెదవులను అర్పించుచున్నాము. నీవు అంగీకరింపదగినవి అవే మాకున్నవి.
నీవు అంగీకరింపబడినవి అవే మాకున్నవి. అందరికి బైబిల్ మూసేసి పైన చూడాలి. ఇక్కడ మనం చూసినట్లయితే మాటలు సిద్ధపరచుకొని మరి యెహోవా వద్దకు తిరుగుడి అంటున్నాడు. మీరు ఆయనతో చెప్పవలసింది ఏమిటి? మాటలు సిద్ధపరచుకోనంటే ఈరోజు లేచిన వెంటనే ప్రార్థన చేసుకున్న వాళ్ళు ఎంతమంది?
వేచినమ్మటనే ప్రార్థన చేసుకున్న వాళ్ళు ఎంతమంది? ఈ రోజుల కాలంలో మనం ఎక్కువ శాతం కూడా మనం చేసేది ఏంటంటే, నిద్ర లేచిన వెంటనే ఫోన్ పట్టుకోవడం. దేవుణ్ణి మనం మరి ఉదయాన్నే లేచి, రాత్రి అంతా మంచి నిద్రనిచ్చావయ్యా, ఉదయకాల సమయాన చురుకైన మెలకువను మంచి నా ప్రాణ ఆయుష్ నాకు ఇచ్చావని ఎంతమంది ప్రార్థన చేస్తున్నారు దేవునికి? ఉదయాన్నే లేచిన వెంటనే పర్వాలా, ఒక గంట తర్వాత అయినా ప్రార్థన చేసేవాళ్ళు ఎంతమంది? ఈరోజు బల్లారాధన కార్యక్రమం ఉంది కదా, ప్రార్థన నుండి ఇంటికా నుండి మరి చర్చికి వచ్చేటప్పుడు ప్రార్థన చేసుకుని వచ్చిన వారు ఎంతమంది? దేవుని సన్నిధికి వెళ్ళేటప్పుడు మరి ఇంట్లో ప్రార్థన చేసుకొని మనం రావాలి. ఎందుకంటే తండ్రి, మరి నేను ఏ విధంగా ఈ నెల మొత్తం మరి ఏ పాపములు చేశానో, ఎవరిని ఇబ్బంది పెట్టానో, నా మాట వలన ఎవరు ఇబ్బంది పడ్డారు, ఎవరు బాధపడ్డారు, నేను ఎవరిని హింసించి ఉన్నా, నాకు తెలిసి తెలియకుండా ఎవరు నన్ను బాధ పెట్టి ఉన్నా, నన్ను క్షమించయ్యా, మరి నీ సన్నిధికి వెళ్తున్నాను, ఈరోజు బల్లారాధనలో పాల్గొంటున్నాను, నా పాపములు క్షమించయ్యా అని ఎవరైనా ప్రార్థన చేసుకొని మందిరానికి వచ్చారా? ఎవరైనా వచ్చారా? ఇదేంటంటే మన పాప క్షమాపణ కోసం ఈ బల్లారాధన కార్యక్రమం. ఎంతమంది వచ్చారు?
వద్దులే.